श्रीमद्भागवत श्रीमद्द्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतरोर्गल फल सुख मुखादमृतद्रव संयुत पिबत भागवत रसमल मुहुरहोरिका भुवि भावुकागेन्द्रुवारि की नमस्कार यं प्रव्रजतुपेतमपेतृत्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవ్ నరోం దీం సరస్వతీ వ్యాసం తో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం మూడవ స్కంధంలో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుక యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేసి చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర విదురుడు మైత్రేయుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు హో మైత్రేయ ప్రజాపతులను సృష్టించిన తర్వాత బ్రహ్మదేవుడు ఏం చేశాడో చెప్పండి అయితే ఆ బ్రహ్మదేవుని ఆదేశం ప్రకారం ప్రజాపతులు మరీచి స్వయం భువమణువు ఇట్లాంటి ప్రజాపతులంతా ఏ విధంగా తర్వాతి సృష్టిని కొనసాగించారు ఏ విధంగా తర్వాతి సృష్టిని నిర్వహించారు ఏ విధంగా తర్వాతి సృష్టిని విస్తరించారో నాకు చెప్పండి ఓ మైత్రేయ వారు ఆ ప్రజాపతులు తమ తమ భార్యలతో కలిసి సృష్టి కార్యాన్ని నిర్వహించారా లేదా స్వతంత్రముగానే నిర్వహించారా ఆ వివరాలన్నింటినీ నాకు అనుగ్రహించి చెప్పండి అని విదురుడు మైత్రేయుడిని ప్రార్థించగానే మైత్రేయుడు విదురునికి సృష్టి క్రమాన్ని వివరిస్తూ ఉన్నాడు ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా శ్రీమన్నారాయణుడు సర్వేశ్వరుడు ఊహించుటకు కూడా వీలు కానటువంటి ప్రభావము కలిగిన ఆ శ్రీమన్నారాయణుడు ప్రకృతి కంటే జీవుని కంటే వేరైనటువంటి కాలములో తాను అనుప్రవేశం చేస్తాడు ఆ పరమాత్మ కాలములో ప్రవేశించి కదలికనే లేనటువంటి కాలములో కదలికను కలిగిస్తాడు అట్లా కాలములో కదలిక ఏర్పడగానే ఇక మళ్ళీ భగవానుడే వ్యాపించి ఉండేటటువంటి ఆ ప్రకృతిలో నుండి ఈ కాలపు కదలిక వలన మహత్తత్వం ఏర్పడుతుంది అయితే ప్రకృతి త్రిగుణాత్మకము సత్వగుణము రజోగుణము తమోగుణము అనేటటువంటి మూడు గుణాలు ప్రకృతిలో ఉంటాయి అయితే ఈ మహత్తత్వము మరి ప్రకృతిలో నుండే వచ్చింది కనుక ఆ మహత్తత్వములో కూడా ఆ సత్వగుణము రజోగుణము తమోగుణము మూడు గుణాలు ఉంటాయి ఇక ఆ తర్వాత ఆ మహత్తత్వములో నుండి రజోగుణములో కలిసినటువంటి ప్రధానముగా ఉండే తమోగుణం అంటే తమోగుణం ఎక్కువగా ఉండి రజోగుణంతో కలిసి ఉంటుంది అట్లాంటి ఒక కలయిక ద్వారా ఆ మహత్తత్వములో నుండి భూతాది వియత్ ఆదిని భూతాది అనేటటువంటి అహంకారం బయలుదేరుతుంది మహత్తత్వములో నుండి భూతాది అనే అహంకారము ఆవిర్భవించింది అంటూ మైత్రేయుడు విదురునికి సృష్టి క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ